నా పేరు ఓం శ్రీ మాత్రే నమః. నా పేరు సాయి సుధండి. మా తిళ్ళకుప్ప గ్రామం. మా గ్రామ దేవత తిల్లాలమ్మకి ఈ రోజు ఆషాఢ మాసం సందర్భంగా ఆ గోదావరి నుంచి జలం తీసుకొచ్చి పసుపు నీళ్ళతో అభిషేకం చేయడం జరిగింది. అలాగే ప్రతి ఆడపడుచు స్వీటు సారీ సమర్పించడం జరిగింది. మా అమ్మవారు చాలా పవిత్రమైన దేవత అండి. కోరికిన కోరికలన్నీ నెరవేరుస్తారు. ఆడపడుచులు అందరూ వచ్చి మా గ్రామ దేవతకి స్వీటు సారీ సమర్పించారు. అన్న సమారాధన కూడా జరుగుతుందండి.
ఈ రోజున మా తిళ్ళకుప్ప గ్రామంలో మా తిల్లమ్మ తిల్లమ్మ ఉత్సవాలు జరుగుతున్నాయి. నా గ్రామ సర్పంచ్గా దగ్గరుండి ఈ ఉత్సవాలు జరిపించడం, తిళ్ళకుప్ప సర్పంచ్గా నేను ఇక్కడ కమిటీ వారి తరఫున ఇప్పుడు మా తిల్లమ్మ మా గ్రామ దేవత మంచి పట్టున్న దేవత. మా గ్రామంలో ఏది కోరుకున్నా అన్నీ అవుతాయి. మా గ్రామం ద్వారా, తిల్లమ్మ ద్వారా ఆ గ్రామ దేవతకి గుడి కట్టి రెండు సంవత్సరాలు అయింది. ఇప్పుడు ఇది ఆషాఢ మాసాలు కొత్తగా మా దేవతలకి, గ్రామ దేవతలకి సార్లు పెడుతున్నారు. ఆ సార్లు ఆ సార్లు పెడుతున్న పెట్టినాకి ఇంటి ఆడపడుచులు అంతా కూడా ప్రతి గ్రామం నుంచి కూడా ఆడపడుచులు వచ్చి ఆ సార్లు పె- పెడతాం జరుగుతుంది. మరి చాలా ఉత్సవంగా కమిటీ వారు అందరూ కూడా ఉత్సవంగా జరుపుకుంటున్నారు. ఈ ఈ దేవత కోరుకున్న ఈ కోరికలన్నీ తీరుతాయని చెప్పేసి మా గ్రామంలో ప్రజలు పక్కన ఉన్న.
శ్రీమాత్రే నమః. నా పేరు బొంతు కనకారావు. నేను ముమ్మిడివరం సబ్ డివిజన్ ధర్మ ప్రసారకుగా పనిచేస్తున్నాను. ఈ ఆషాఢం సారే అనేటువంటి ఈ కార్యక్రమాన్ని మన రాష్ట్రంలో సమరసత సేవా ఫౌండేషన్ ఎనిమిది సంవత్సరాల క్రితం పూజ్య స్వామీజీలు పీఠాధిపతుల ద్వారా ప్రారంభించి రాష్ట్రమంతటా అనేక గ్రామాలలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయిస్తూ ఈరోజు ఐపోలవరం మండలం తిళ్ళకుప్ప గ్రామంలో ఇక్కడ విశేషంగా చాలా శక్తివంతమైనటువంటి అమ్మ శ్రీ శ్రీ తిల్లాలమ్మ తల్లి. ఆ మాతకు ఈరోజు ప్రప్రథమంగా మొదటిసారిగా ఇక్కడ గ్రామస్తులందరూ ఆడపడుచులు ఊరూరు నుంచి కూడా ఆడపడుచులందరూ వచ్చి అమ్మవారికి చక్కగా సో ఆషాఢం సారి సమర్పించడం జరిగింది. దీంట్లో మొదటగా నదికి వెళ్ళి నీళ్లు తీసుకుని వచ్చి అమ్మవారికి అభిషేకం చేసి తదుపరి అమ్మవారికి పసుపు కుంకుమ చీర సారే చీర జాకెట్టు గాజులు పువ్వులు పండ్లు సలిమిడి వివిధ రకాలైనటువంటి స్వీట్లు అమ్మవారికి సమర్పించడం జరిగింది. ఇక్కడ విశేషం ఏంటంటే అమ్మవారు ఏది కోరుకున్నా చాలా స్వచ్ఛంగా వాళ్ళ కోరిక నెరవేరుతుంది. కావున గ్రామస్తులందరూ కూడా విశేషంగా అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. ఊహించిన దానికంటే మొదటిసారి కార్యక్రమం అయినప్పటికీ కూడా ఊహించిన దానికంటే విశేషంగా ఆడపడుచులందరూ కూడా తరలి రావడం చాలా ఆనందదాయకం. అంతే వచ్చినటువంటి భక్తులందరికీ ఆలయ కమిటీ వారు గ్రామస్తులు ఏ విధమైనటువంటి అసౌకర్యం కలగకుండా వారందరికీ భోజనాలు, అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. చాలా దిగ్విజయంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. జై శ్రీరామ్.
మాత్రే నమః. నా పేరు సంధ్య. మా గ్రామం తిళ్ళకుప్ప. మా గ్రామ దేవత తిల్లాలమ్మ తల్లికి ఆషాఢ మాస సందర్భంగా స్వీటు సారే తీస్ తీసుకొచ్చాము. పసుపు నీళ్ళు, గోదావరి దగ్గర నుంచి పసుపు నీళ్ళు ర్యాలీతో అంగరంగ వైభవంగా అమ్మవారికి అభిషేకం చేశాము.